Vemulawada Mahadev function హాల్లోని ఒకినవా స్పోర్ట్స్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలోని karate academy founder chief examiner Abdul Mannan విద్యార్థులకు గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ గ్రేడింగ్ టెస్ట్లోని ఎనభై మంది విద్యార్థులు పాల్గొని చక్కటి ప్రతిభ కనబరిచి బెల్ట్ సర్టిఫికెట్లు సాధించారు. వివిధ గ్రేడింగ్ బెల్టులు సాధించిన విద్యార్థులను market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, Congress party నాయకులు సాగరం వెంకటస్వామి, బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపెల్లి శ్రీధర్, కాంగ్రెస్ నాయకులు మైలారం రాము, రోమాల ప్రవీణ్ పాల్గొని విద్యార్థులకు బెల్టులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న వయసులోనే విద్యార్థులు కరాటే నేర్చుకోవడం ద్వారా శారీరకంగా, మానసికంగా ఎంతో దృఢత్వం కలిగి ఉంటారని అన్నారు. ఎంతో మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన మాస్టర్ మన్నాన్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్లు దండగల తిరుపతి, లోలోపు రాజు, కనికరపు రాజశేఖర్, ఫర్హాన్ అబ్బాసీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు గత ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి మన్నార్ గారు ఈ కరాటే శిక్షణ సేవలో పాల్గొంటుండ్రు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఊళ్ళు ఉన్నా లేకున్నా, ఏదైనా ఇచ్చినా ఇవ్వకున్నా ఇంత వీరిని చిన్న పిల్లల చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కరాటే శిక్షణ ఇచ్చుకుంటూ వారిని ఉల్లాసంగా ఉత్సాహంగా తయారు చేస్తున్నట్టే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. వారి తల్లిదండ్రులు కూడా, మాకు వచ్చిన నాయకులు కూడా. ఎందుకంటే మన్నన్ గారు ఏదో ఒక పని చేసుకుంటూ కరెక్ట్ టైంలో శిక్షణ ఇచ్చుకుంటూ దీన్ని ఇట్లా తయారు చేస్తున్నారంటే చాలా vemulawada మన నియోజకవర్గానికి గర్వకారణం.